Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి పెబ్బేర్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎవరన్నా అన్నా? చిన్న తాండ్రపాడు, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వీళ్ళు వచ్చేసి. మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి అనేవి? రెండు పళ్ళ. అది కూడా అంతేనా? రెండు రెండు పళ్ళలో ఉన్నాయంట. సైజ్ వచ్చేసి యాభై ఆరు ఉంటాయి, యాభై తొమ్మిది ఉందా? ఫ్రెండ్స్ మరి రెండు వచ్చేసి రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నానా ఫ్రెండ్స్? మరి ఇది ఈ జతను వచ్చేసి మరి రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. మరి ఏమైనా బేటాలు వేసినారా లేకపోతే వ్యవసాయంలోనే? సేద్యంలోనే ఉన్నాయి కదా. బేటాలు కూడా వేసారంట, టైర్ బేటాలు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరికైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి వీరి చిరునామా వచ్చేసి చిన్న తాండ్రపాడు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. మరి ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Nine triple zero six seven four seven two eight.
Nine triple zero six seven four seven two eight. పేరు
Satyaram.
సత్యరాముడు. ఫ్రెండ్స్ మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరికైతే కాంటాక్ట్ అండి.